పత్రికా విలేకరులందరికీ కూడా ప్రెస్ మీడియా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నమస్కారం దాదాపు ఎన్నికలైన తర్వాత ఇంచుమించు పది నెలల తర్వాత ప్రెస్ మీట్కి రావడం జరిగింది ఈ గ్యాప్లో చాలామంది పోయాడు అంతనాడు ఇంతనాడు అన్నాడు ఎట్టాడు అన్నారు కొందరు తలానోళ్ళతో మన తలా ఉన్నారు నాయకుడితో సిట్టింగ్ అన్నారు రకరకాలు వేశారు అయినా ఎన్నికలు రిజల్ట్ అందరం ఓడిపోయిన తర్వాత సో నాకు కూడా కొద్దిగా ఒక సంవత్సరం రోజుల పాటు ఎందుకంటే వెంటనే అధికార పార్టీ మీద ముందుకు రావటం ఇవన్నీ కాకుండా నా కొన్ని పర్సనల్ ఫ్యామిలీ కావచ్చు కొంచెం నా ఇది సెట్ చేసుకునే దానికి కాబట్టి ఒక పది నెలలు టైం తీసుకోవటం జరిగింది ఇంత లోపల జగన్మోహన్ రెడ్డి గారికి అండగా లేడం రకరకాల రకరకాల రకరకాలు మాట్లాడారు నా చిత్తశుద్ధి మా నాయకుడికి తెలుసు మాకు తెలుసు దాన్ని ఇది చేసుకోవాల్సిన అవసరం లేదు కానీ ఈ క్రమంలో ఈరోజు రావటం కారణం ముఖ్య ఉద్దేశం ఎన్నికలైపోయిన ఒక మూడు నెలలు నాలుగు నెలల పాటు నా మీద అనిల్ కుమార్ యాదవ్ వేల కోట్లు రెండు వేల కోట్లు మూడు వేల కోట్ల రూపాయలు క్వార్డ్స్ మొత్తం నడిపాడు మైనింగ్ దందా నడిపాడు రకరకాలు వేసారు సరే ఎక్కడా కూడా నేను స్పందించలేదు నా మౌనమే దానికి ఉండటం కూడా జరిగింది ఇంత పోయింది అంత పోయింది ఇంత పోయింది ఏదేదో రాశారు చాలామంది మాట్లాడారు చాలామంది ఇది చేశారు సరే రైట్ ఎవరికి ఏ మీడియాకు సంబంధించిన వాళ్ళు వంద కూడా వార్తలు రాశారు అన్నీ కూడా రాశారు సరే దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు ఎందుకంటే దేనికైనా సరే లెట్ లెట్ ఏది జరిగినా దానికి సంబంధించి ఫేస్ దాని కూడా ఇప్పుడు